సెంట్రల్ పోలీసు వాళ్ళకి, సెంట్రల్ అబ్జర్వర్ కి ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళని లోపల పోనీయకుండా ఇప్పటిదాకా ఆపిండ్రు. పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు పోయి ఒక ఇద్దరు పోలీసులు మాత్రమే పోయి మిగతా వాళ్ళందరూ మీడియాను రాకుండా అడ్డుకుంటున్నారు. ఇవాళ పొద్దున అదే టీఆర్ఎస్ నాయకులు మర్రి జనార్దన్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే మీద, అదేవిధంగా ఇతర ఎమ్మెల్సీలు రవీంద్రరావు మీద కూడా ఇవాళ దాడి చేసిండ్రు. మరి అప్పుడు మీడియాలో చేసిండ్రు, ఇక్కడ ఎందుకు మీడియాలో చేయరని చెప్పేసి అడుగుతున్నాం. ఖచ్చితంగా మీడియాను వెనక గేట్ ఉన్నది, వాళ్ళు పెట్టిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ సెంట్రల్ ఏజెన్సీస్ కి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఇక్కడ పోలీస్ కుమ్మక్కై ఇక్కడ ఉన్న మీడియా రానియట్లేదు. ఖచ్చితంగా ఇవాళ మీడియాను వెంటనే రానియాలని చెప్పేసి ఇవాళ న్యాయం జరగాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇక్కడ డంపింగ్ ఉందో అక్కడ డబ్బు ఉంది, దానికి పోలీసు కాపలా కాస్తున్నారు. దానికి మీడియాను పంపించి చెక్ చేయమంటే ఇద్దరు ఒక వాళ్ళకి అనుకూలమైన ఒకటి రెండు మీడియాలను పంపించి ఆ ఇంటోళ్ళని మాత్రమే పంపించి వెరిఫికేషన్ చేస్తా ఉన్నారు. మొత్తం మీడియాను పంపించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మొత్తం మీడియా ఏదైతే ఉందో దాన్ని పంపించమని మీడియా.
దయచేసి మీడియాను పంపించాలన్నా పోలీసు వాళ్ళు కూడా సహకరించాలి. ఇదేమి ఇందిరమ్మ రాజ్యం? ఇది దోపిడీ రాజ్యం.
అన్న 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 జర జర అన్న అన్న ఇంకా అన్న నూనె అన్న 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 జరు. సార్, లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది సార్? లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది? అదే లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది?